ఎలన్ మస్క్ ప్రపంచంలో నెంబర్ 1 కుబేరుడు. ఫిబ్రవరి 22 నాటికి ఆయన ఆస్తి $433 బిలియన్. అమెరికాకు ట్రంప్ కాదు, అసలు సిసలు ప్రెసిడెంట్ మస్కేనని Time magazine cover page photo వేసింది. రిలయన్స్ వాళ్ళు ఈటీవీ న్యూస్ ఛానళ్లను, అదానీ ఎన్డీటీవీని కొన్నట్లుగా మస్క్ ట్విట్టర్ను కొని ట్రంప్ను గెలిపించడానికి భారీగా ఖర్చు పెట్టాడు. ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తిగా మారిపోయాడు. అయినప్పటికీ ఒక విషయంలో ట్రంప్కు మస్క్కు మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదు. ఇండియాలో ప్లాంట్ పెట్టాలన్న టెస్లా ప్రయత్నాలపై ట్రంప్ తీవ్ర అభ్యంతరం చెప్తున్నాడు. అమెరికా నుంచి ఇండియాకు ఎక్స్పోర్ట్ అయ్యే ఎలక్ట్రిక్ కార్ల మీద 110% దిగుమతి సుంకం వేస్తున్నారు. $40,000 పైన ఉన్న కార్ల మీద ఈ స్థాయిలో టారిఫ్ ఉంటోంది. దీని మీద ట్రంప్ ఆవేశపడుతున్నాడు. రెసిప్రోకల్ టారిఫ్స్ వేస్తామని ప్రకటించాడు. అంటే ఇండియా ఎంత సుంకం విధిస్తే అంతే సుంకం ఇండియా నుండి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువుల మీద వేస్తారన్నమాట. నిజంగానే ఇది జరిగితే ఇండియాలో కొన్ని రంగాలకు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ట్రంప్ను శాంతపరచడానికి ఇండియాతో పాటు కెనడా, మెక్సికో దేశాలు పలు రకాల చర్యలు తీసుకుంటున్నాయి. $35,000 పైన ధర ఉన్న ఎలక్ట్రిక్ కార్ల ఇంపోర్ట్ మీద టారిఫ్ను 15% తగ్గించే ప్రయత్నాల్లో ఇండియా ఉంది. అయితే దీనికి కొన్ని కండిషన్లు పెడుతున్నారు. గ్లోబల్ ఎలక్ట్రిక్ కార్ల కంపెనీలు ఇండియాలో కనీసం 4,150 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టాలి. ల్యాండ్, బిల్డింగ్ కాస్ట్ కాకుండా ఈ 4,000 కోట్ల పెట్టుబడి ఉండాలి. 3 ఏళ్లలో ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టి కనీసం 7,500 కోట్లు పెట్టాలి. ఈ కండిషన్ల కారణంగా టెస్లా ఇండియాలో ప్లాంట్ పెట్టే పనికి శ్రీకారం చుట్టింది. 2024 అక్టోబర్లో నారా లోకేష్ అమెరికాకు వెళ్లారు. వారం రోజుల పాటు చాలా గుమ్మాలు ఎక్కారు, దిగారు. ఫార్చ్యూన్ 500 లిస్టులో ఉన్న పలు కంపెనీల ఆఫీసులకు వెళ్లి టాప్ మేనేజ్మెంట్లతో భేటీ అయ్యారు. ఆంధ్రాలో ఉన్న ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ గురించి వివరించారు. టెస్లా హెడ్ క్వార్టర్స్ టెక్సాస్ రాష్ట్ర రాజధాని అయిన ఆస్టిన్లో ఉంది. నారా లోకేష్ ఇక్కడికి వెళ్ళి టెస్లా చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ అంటే సిఎఫ్ఓ వైభవ్ తనేజాను కలిశారు. చంద్రబాబు సారథ్యంలో ఆంధ్ర ఎలా రైజింగ్ స్టేట్గా మారుతోందో చెప్పారు. నిజానికి ప్రపంచంలో టాప్ బిజినెస్ పీపుల్ అందరికీ చంద్రబాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 1997లో బాబు ఢిల్లీలో అతి కష్టం మీద బిల్ గేట్స్ అపాయింట్మెంట్ సాధించి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ను పెట్టేందుకు ఒప్పించారు. అప్పటికి టెక్నాలజీ రంగాన్ని మైక్రోసాఫ్ట్ ఏలుతోంది. దాని దరిదాపుల్లో మరో సాఫ్ట్వేర్ కంపెనీ లేదు. మైక్రోసాఫ్ట్ ఎటు వెళితే మొత్తం సాఫ్ట్వేర్ రంగం అలా వెళ్ళిన రోజులవి. గచ్చిబౌలిలో మైక్రోసాఫ్ట్ పెట్టడం, కనీసం 50 కిలోమీటర్ల పరిధిలో కొత్త సిటీ ఏర్పాటు కావడం, 10 లక్షల మందికి ఉద్యోగాలు రావడం మన కళ్ల ముందు ఉన్న చరిత్ర.
ఈ నేపథ్యంలో ఎలన్ మస్క్ ఇండియాలో తన ప్లాంట్ను ఆంధ్రాలో పెట్టే అంశాన్ని సీరియస్గా పరిశీలిస్తున్నారని తెలుస్తోంది. నెల్లూరు, తిరుపతిలోని శ్రీ సిటీ, అనంతపురంలోని కియా మోటార్స్ ఉన్న ప్రాంతాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెస్లాకు ఆఫర్ చేసింది. ఈ మూడు చోట్ల ప్రభుత్వం సేకరించిన భూమి సిద్ధంగా ఉంది. ఇవి చెన్నైకి, బెంగళూరుకు దగ్గరగా ఉన్నాయి. ఆల్రెడీ ఈ మూడు చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు చాలా ఉన్నాయి. మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్ కూడా టెస్లా ప్లాంట్ కోసం ప్రయత్నిస్తున్నాయి. అయితే ఆంధ్రాలో ల్యాండ్ రెడీగా ఉండడం వల్ల భూసేకరణ సమస్య ఉండదని, ఫ్రెండ్లీ గవర్నమెంట్ అడ్వాంటేజ్గా ఉంటుందని మస్క్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. నార్త్ ఇండియా కంటే కూడా సౌత్ ఇండియాలో ప్లాంట్ పెట్టాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఎలక్ట్రిక్ కార్లకు సౌత్లో డిమాండ్ ఎక్కువగా ఉంటోంది. అయితే మోదీ ఏ మేరకు సహకరిస్తాడు అన్నది చూడాలి. 2014 నుండి 2019 మధ్య అనంతపురంలో కియా మోటార్స్ ప్లాంట్ పెట్టడానికి ముందుకు వస్తే మోదీ ఎన్ని కుట్రలు చేశాడో చూశాం. జగన్ను, విజయసాయిరెడ్డిని ఎగదోసి ఒక అద్భుతమైన పెట్టుబడి మీద అడ్డగోలు కూతలు కూయించారు. ఈవెన్ గెలిచిన తర్వాత కూడా కియా ప్లాంట్ను తరిమేయడానికి విశ్వ ప్రయత్నం చేశారు. గోరంట్ల మాధవ్ అనే ఒక థర్డ్ గ్రేడ్ పర్సన్ చేత కియాను బెదిరించారు. అయితే ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్లు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడంతో జగన్ విధిలేని పరిస్థితుల్లో వెనక్కి తగ్గాల్సి వచ్చింది. కవర్ చేసుకోవడానికి హైలీ రెస్పెక్టెడ్ అంటూ ఒక చెత్త లేఖను రాయించి వదిలిపెట్టారు. రాయలసీమకు రాజశేఖర రెడ్డి కుటుంబం చెప్పలేనంత ద్రోహం చేసింది. కొత్త పెట్టుబడులను తేకపోగా ఉన్న పెట్టుబడులను తరిమేయడానికి 40 ఏళ్లుగా అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎవరు ఏ బిజినెస్ చేసినా, కాంట్రాక్టు చేసినా ఈ వైఎస్ ఫ్యామిలీ అనుచరులు రంగంలోకి దిగడం, వాటాలు అడగడం ఒక అలవాటుగా మారిపోయింది. రాయలసీమకు ప్రకృతి ఒక శాపం అయితే వైఎస్ ఆయన సుపుత్రుడు మరో శాపం. ఈ 4 జిల్లాల్లో ఇన్వెస్ట్మెంట్ ఎన్విరాన్మెంట్ను చాలా దెబ్బతీశారు. ఒక్క చిత్తూరు, తిరుపతి ప్రాంతం వీళ్ల కబంధ హస్తాల నుండి కొంతమేర తప్పించుకున్నాయి. తండ్రి కంటే 4 ఆకులు ఎక్కువ చదివిన జగన్ చిత్తూరు నుండి అమర్ రాజాను పారిపోయేలా చేశాడు. ఇప్పుడు చంద్రబాబు రాయలసీమ ఇమేజ్ను మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. అదృష్టం ఏమిటంటే కియా కార్లు అంచనాలకు మించి సక్సెస్ అయ్యాయి. ఫలితంగా అనంతపురానికి అంతర్జాతీయ స్థాయిలో పేరు వచ్చింది. ఇదే విధంగా కర్నూలు జిల్లా ఫేట్ కూడా మారుద్దామని ప్రయత్నిస్తున్నారు. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ ఏరియాలోకి వియత్నాంకు చెందిన విన్ఫాస్ట్ అనే ఎలక్ట్రిక్ కార్ల కంపెనీని తీసుకురావడానికి ప్రయత్నించారు. ఈ విన్ఫాస్ట్ CEO గత ఏడాది జూలైలో చంద్రబాబుతో భేటీ కూడా అయ్యారు. కానీ ఫైనల్గా ఈ కంపెనీ తమిళనాడులోని తూత్తుకోడికి వెళ్ళింది. సీపోర్టు, ఎయిర్పోర్టు దగ్గరగా ఉండటం వల్ల తూత్తుకోడిని ఎంచుకున్నామని విన్ఫాస్ట్ తెలిపింది. 3,500 కోట్ల రూపాయల పెట్టుబడి పెడతామని తెలిపింది. కానీ కర్నూలులో ఉన్న ఇన్వెస్ట్మెంట్ ఎన్విరాన్మెంట్ మీద సందేహం వచ్చి ఉంటుందనే అనుమానం ఉంది. పైగా కియా అనుభవం ఉండనే ఉంది. టెస్లా అంటే చాలా పెద్ద కంపెనీ. దాని జోలికి వెళ్ళడం ఎవరికీ అంత సులభంగా సాధ్యమయ్యే పని కాదు. విన్ఫాస్ట్ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న కంపెనీ. ఎక్కువ రిస్క్ తీసుకోవడం ఎందుకు, భద్రంగా ఉన్న చోటుకు వెళదామని భావించి ఉండవచ్చు.
My dear Kurnool and Kadapa ప్రజలారా, ఫ్యాక్షన్ కుటుంబం దెబ్బకు ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయో గమనించండి. ప్రపంచం చాలా ముందుకు వెళ్తోంది. ఈ ఫ్యాక్షనిస్టులు మనల్ని మధ్యయుగాల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. ఈ ఫ్యాక్షన్ పీడ శాశ్వతంగా వదిలిపోయేలా చేయండి. ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మన దగ్గరే పెట్టుబడి పెట్టడానికి ఈ ప్రపంచంలో బిలియన్ల కొద్దీ డాలర్లు ఎదురు చూస్తున్నాయని గ్రహించండి. కర్నూలు, కడప ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నిద్ర లేచిన దగ్గర నుంచి బిజినెస్ గురించి ఆలోచించండి. ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప బిజినెస్ పుస్తకాలన్నింటినీ మోడర్న్ తెలుగులోకి తీసుకురండి. ఏ మూల ఏ బిజినెస్ ఆపర్చునిటీ వస్తుంది, దాన్ని ఎలా క్యాచ్ చేయాలి అన్న అంశాల గురించి రోజు ఆలోచించండి. బ్రెయిన్ స్టార్మింగ్ చేయండి. కుల మతాల రొచ్చులో నుండి బయటకు రండి. అవకాశాలను వాడుకోవాలి కానీ ఆంధ్ర నుంచి ఏ ఒక్కరూ కూడా ఉపాధి కోసం పొరుగు రాష్ట్రాలకు, దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేనంతగా ఇన్వెస్ట్మెంట్స్ను తీసుకురావచ్చు అనే విషయాన్ని గుర్తించండి. బిజినెస్ ఎన్విరాన్మెంట్ను దెబ్బతీసే రాజకీయ నాయకులకు, పార్టీలకు సమాధి కట్టండి. 2019 2024 మధ్యకాలం తెలుగు ప్రజలకు వేల సంవత్సరాలకు సరిపడా గుణపాఠం నేర్పింది. నేర్చుకోండి, తెలుసుకోండి, అవగాహన పెంచుకోండి. పొరపాట్లను రిపీట్ చేయకండి.